మన ఎంపురాన్ లూసిఫర్ 2 తీశారు కదా మోహన్ లాల్ గారు, ఆయనకి దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు ప్రకటించారు. మరి మన సూపర్ స్టార్ కృష్ణ గారికి ఎప్పుడు ప్రకటిస్తారు? అది ఫాల్కేకి ఇచ్చే గౌరవం కృష్ణ గారికి ఇవ్వటం అనేది, అంతేగాని నా వెనక ఆరాయింది అనుకుంటున్నారా? లైటింగ్ ఎఫెక్ట్ అంతే. వెనక నుంచి సూర్యుడు కొడతా ఉంటే మీకు డిఫరెంట్గా ఉందే అనిపిస్తుంది. ఇది కృష్ణ గారికి దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు ఇవ్వాలి అనే డిమాండ్ కరెక్టే. అలానే ఆ పురస్కారం ఇవ్వనంత మాత్రాన కొత్తగా ఆయనకి గౌరవం తగ్గేది లేదు, అలా అని అది ఇవ్వగానే అమాంతం పెరిగేది లేదు. ఎందుకంటే కృష్ణ గారు సాధించినటువంటి ఘనతలు, ఆ గొప్పతనాలు, తెలుగు సినిమా ఇండస్ట్రీ అంతర్జాతీయ ఖ్యాతికి ఈ రోజున చేరింది అని చెప్తున్నారు కదా. అని చెప్తున్నప్పుడు మనకి గనక మనం చూస్తే అలాంటి ఘనతల్ని ఆయన ఏనాడో సాధించేశారు. 70 mm 6 ట్రాక్ సింహాసనం 86 నాటికి మోహన్ లాల్ గారు, అలానే ఇంకా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీతలందరూ ఈ మధ్యకాలంలో ఇచ్చారు కదా, వారందరూ ఏం చేస్తున్నారో తెలియదు కానీ కృష్ణ గారు అప్పటికే సూపర్ స్టార్. అలాంటి సూపర్ స్టార్ని అంటే తెలుగు వాళ్ళు కాబట్టేనా, ఇక టీడీపీ ఉందంటే ఎన్టీఆర్కి భారతరత్న పోరాటం చేస్తాం, ఏనాటికైనా సాధిస్తాం అంటారు. కానీ వన్స్ అది ఫుల్ఫిల్ అయితే మళ్ళీ మాట్లాడటానికి ఉండదు కాబట్టి ఏది సంస్మరణ దినాలకి దాని గురించి పెద్ద పట్టించుకోదు. ఎందుకంటే బీహార్కి ఉత్తరప్రదేశ్లో ఎంతమంది భారతరత్నలు ఉన్నారు, ఎలా ఇవ్వగలిగారు వాళ్ళకి? అంటే ఏమన్నా భిక్షమా మీరేసే భిక్షమా మా తెలుగు వాళ్ళకి? అది ఇవ్వడం వల్ల ఆ పురస్కారాలకే గౌరవం. కృష్ణ గారికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు డిమాండ్ ఎందుకు చేస్తున్నారు అంటే ఇప్పుడు మోహన్ లాల్కి ఇవ్వండి, మమ్ముట్టికి ఇవ్వండి, రజనీకాంత్కి ఇవ్వండి, అందరికీ ఇచ్చేసుకోండి, మీ ఇష్టం. ఎందుకంటే మీ రాజకీయ ప్రయోజనాలే ఉన్నాయి కాబట్టి. అందులో కేరళలో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి, మనం ఏదో రకంగా వాళ్ళని ట్విస్ట్ చేయాలి, లేదు మన గ్రిప్పులో తెచ్చుకోవాలి. చూసారా మీకు మేమున్నాం కాబట్టి ఇది జరిగింది, లేకపోతే జరిగేది కాదు అనుకుంటూ ప్లీజ్ చేయాలి. అప్పీజింగ్ పాలిటిక్స్ అంటారు కదా, కాంగ్రెస్ని ఎప్పుడు విమర్శిస్తూ ఉంటుంది, అప్పీజింగ్ పాలిటిక్స్ చేస్తుంది, బుజ్జగింపు రాజకీయాలు కాంగ్రెస్ది అని బీజేపీ. మరి బీజేపీ చేస్తుంది ఏంటి? అవార్డు పాలిటిక్సా? మిగిలిన విషయాలన్నీ పక్కన పెట్టండి, ఈ విషయం గురించి మాట్లాడుతున్నప్పుడు వెనక సన్నాయన ఒకడు పురస్కారాలు ఇచ్చేస్తూ ఉంటారు, తెలుగు నటులతో భేటీలు వేస్తూ ఉంటారు, తమిళ నటులతో భేటీలు వేస్తారు, పార్టీలు ప్రకటించిన వాళ్ళు కూడా వెనక్కి తీసుకునేటట్టు చేస్తారు. కర్ణాటకలో అదే పరిస్థితి. ఇప్పుడు కేరళ ఒక సినిమా నటుడిని ఎంపీని చేశారు, కేంద్ర మంత్రిని కూడా చేశారు సురేష్ గోపిని. ఇప్పుడు ఇంకొక సూపర్ స్టార్ గేలం. ఆయన మలయాళ సినిమా రంగానికి ఏం చేశాడు, ఎంత చేశాడు అనే దానికన్నా కూడా ఎక్కువ కాలం అభిమానులు అలరించాడు అనేది ఎక్కువ మందికి తెలిసిందే. ఇప్పుడు తెలుగు వాళ్ళకి కూడా ఒక 5-6 ఏళ్ల నుంచి బాగా సుపరిచితం అయ్యారు అంటే డబ్బింగ్ సినిమాల ద్వారా తెలుగు వాళ్ళ హృదయ వైశాల్యానికి నిదర్శనం అది. మరి కృష్ణ గారు కేవలం తెలుగు సినిమాల్లోనే నటిస్తూ మిగిలిన అన్ని భాషల్లో కూడా సినిమాలు నిర్మించి తెలుగు ఇండస్ట్రీ తాలూకు సత్తాని దాటారు. తెలుగు సినిమా వైభవాన్ని ఒక రేంజ్కి తీసుకెళ్లారు. తెలుగు సినిమా నిర్మాతలు ఎలా తీయగలరు, ఒక అంటే ఇప్పుడు అంటుంటారు కదా నేషనల్ సినిమా అని, హిందీ అంటే నేషనల్ సినిమా అని కదా వీళ్ళ ఫీలింగు. ఉదయం 9 గంటలకి షార్ట్ అయితే సాయంత్రం 7ంటికి వచ్చి ఒక షార్ట్ తీసి వెళ్ళిపోయే సూపర్ స్టార్ రాజేష్ ఖన్నా ఉన్నటువంటి హిందీ ఇండస్ట్రీకి సంవత్సరంలో 3 సినిమాలు రిలీజ్ చేసి 3 సూపర్ హిట్లు కొట్టిన ఘనత తెలుగు నిర్మాతలకి పద్మాలయ స్టూడియోస్కి దక్కింది. వాళ్ళకి సినిమా మేకింగ్ అంటే ఏంటి, అంత ప్యాషన్గా ఉండాలి, అంత ఫాస్ట్గా ఉండాలి, డిసిప్లిన్డ్గా, డెడికేషన్గా చేయాలనేది నేర్పించారు. ఈ మాట అంటానికి మేమేమి మొహమాటపడము, సిగ్గుపడము, తగ్గేది లేదు. ఎందుకు తగ్గాలి? ఒక సినిమా తీయడానికి కనీసం ఏడాదిన్నర, 2 ఏళ్ళు పట్టేది. ఈరోజు కూడా హిందీ సినిమాలు అంతే కదా. పైగా ఇప్పుడు ఏంటంటే క్వాలిటీ పేరు చెప్తారు, వైర్ వర్క్కి గ్రాఫిక్స్కి క్వాలిటీ. అలాంటి సమయాల్లో అద్భుతమైన సినిమాలు తీసి ఒక ఊపు ఊపి పద్మాలయ ద్వారానే హిందీ ఇండస్ట్రీలో శ్రీదేవి, జయప్రద లాంటి నటులకి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి వాళ్ళు హిందీ సినిమాని ఏలేలాగా చేసిన ఘనత పద్మాలయాదే. ఆయనకి ఇవ్వరనమాట. అంటే మహేష్ బాబు పట్టించుకోడు, మహేష్ బాబు అడగడు, లాబింగ్ చేయడు. కాబట్టి కృష్ణ గారి అభిమానులు కూడా సోసోగా పొలిటికల్గా వారి ఇష్టం వచ్చిన పార్టీకి వాళ్ళు అనుకూలంగా ఉంటారు. మనం వాళ్ళని అంత తొందరగా లొంగ తీసుకోలేము ఒక అవార్డుతో అనుకున్నారా? దేనికని పురస్కారం ప్రకటించరు. ఇది డిమాండ్ చేసి తీసుకుంటాము. ఇప్పుడు అల్లూరి సీతారామరాజులో ఒక డైలాగ్ ఉంది కదా, స్వాతంత్రం ఒకడిచ్చే బిచ్చం కాదు, హక్కు ఇదే అని మాది. అలానే ఈ దాదాసాహెబ్ ఫాల్కే కూడా సినిమా రంగపు హక్కు. తెలుగు సినిమా రంగానికి కృష్ణ గారు చేసినటువంటి సర్వీస్ ఇంకే హీరో అయినా ఎప్పుడైనా చేశారా? Straight question. Telugu cinema ఇండస్ట్రీలోనే కాదు, హైదరాబాద్లో తెలుగు సినిమా ఇండస్ట్రీ వేళ్ళూనుకోవటానికి అన్నపూర్ణ, రామానాయుడు గారు, ఆ తర్వాత అంతా అమర్చిపెట్టిన తర్వాత రామానాయుడు గారు. మరి తొలితరం స్టూడియోలు ఎవరు? సారథి స్టూడియోస్ కూడా ఉన్నా కూడా కేవలం తన సినిమాల కోసమే హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యి తన సినిమాల ద్వారానే సారథి స్టూడియోస్కి ఒక ఆధారం కల్పించిన అక్కినేని గారు.
తెలుగు సినిమా రంగం హైదరాబాద్లో ప్రత్యేకించి తెలుగునాట వేళ్ళూనుకోవాలి అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎంత సహాయం చేశారు, ఎంత సహాయం చేశాయి. చెన్నారెడ్డి గారు కానీ, జనార్దన్ రెడ్డి గారు కానీ, విజయభాస్కర్ రెడ్డి గారు కానీ. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కనుక అనుకుని ఉంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో అందరికీ అవార్డులు, పురస్కారాలు దక్కాయి. ఈ పద్మశ్రీలు, పద్మభూషణలు ఇప్పుడు వస్తున్నాయి అంటే పొలిటికల్ అవార్డులు అని ఎందుకు అంటున్నారంటే ఎన్నికల వేళలోనే వీళ్ళకి గుర్తొస్తాయి అవార్డులు. వీళ్ళందరికీ అర్హత లేదని అనట్లా. కృష్ణ గారికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు మరణానంతరం కూడా ఇంకొకడు డిమాండ్ చేస్తున్నాడు అంటే ఈ రోజున ఇచ్చి పరువు కాపాడుకోవడమే తప్పితే రేపొద్దున ఎప్పుడన్నా ప్రకటించిన తర్వాత మరొకటి కాదు. కృష్ణ గారి అభిమానులు ఇప్పటికే రగిలిపోతూ ఉంటారు నాకు తెలుసు. దాన్ని వీళ్ళు ఏ పత్రిక కూడా మెన్షన్ చేయకపోవటం, తెలుగు సినిమా రంగంలో లేరా అని. బాలయ్య గారు ఉన్నారు, సత్యనారాయణ గారు ఉన్నారు, శోభన్ బాబు గారు, కృష్ణరాజు గారు, కృష్ణ గారు. ఈ పేర్లన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక కృష్ణ గారి గురించి అడుగుతారా మీరు అనకుండా ఉంటానికి. సూపర్ స్టార్ కృష్ణ గారు అంటే తెలియని బచ్చాగాళ్ళు ఈ రోజున ఒకటో రెండో పురస్కారాలు దక్కిన తమ హీరోలను చూసుకొని సంతోషపడతారు తప్పితే కృష్ణ గారికి సంబంధించి ఆయన తెలుగు సినిమా రంగానికి హైదరాబాద్ వెళ్ళి చూడండి, ఫిలిం నగర్లో ఆ పద్మాలయ స్టూడియోస్ ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో ఆ కథలు కథలుగా వినిపిస్తాయి ఇప్పటికి కూడా. పద్మాలయాలో భోజనం చేయని నటులు, టెక్నీషియన్లు ఇండస్ట్రీని మూడు పువ్వులు ఆరు కాయల్లాగా విరాజిల్లేలాగా చేయగలిగారు అంటే అది ఆయన విజన్, పద్మాలయ సోదరుల గొప్పదనం. వాటన్నిటినీ వదిలేసేసి మలయాళ రంగంలో అప్రతిహతంగా నటిస్తున్నారు కాబట్టి వారికి ఇస్తున్నారు అంటే మలయాళ రంగానికి అఫ్కోర్స్ వాళ్ళు చేశారేమో, కానీ ఇక్కడ ఈయన చేసింది ఒక్క తెలుగు సినిమా రంగానికే కాదు, భారత చలనచిత్ర రంగానికి టెక్నాలజికల్ అడ్వాన్సులను అద్దినటువంటి హీరోలలో మొదటి వరుసలో ఉండే హీరో కృష్ణ గారు. అలాంటి హీరోని పక్కన పెట్టి అంటే ఆయన అభిమానులు ఆయన ఏ పార్టీకి చెందిన వ్యక్తులుగా ఉన్నారు కాబట్టేనా? కొంతమంది వైఎస్ఆర్సీపీకి ఇస్తారు, కొంతమంది టీడీపీకి ఇస్తారు. అలా ఉండబట్టేనా? అంటే లాబీయింగ్ చేస్తే కానీ పురస్కారాలు దక్కవా? ఇది ఒక సూటి ప్రశ్న. దీనికి సమాధానం ప్రభుత్వంలోని పెద్దలు ఖచ్చితంగా చెప్పుకోవాల్సిందే. లేదంటే మీరు ఈ రోజుకి ఏ తెలుగు ఇండస్ట్రీలో ఏ నటుడిని పలకరించినా మొదటి మాట కృష్ణ గారి గురించి అడిగితే దేవుడు అని మొదలు పెడతారు. అలాంటి దేవుడికి ఫాల్కే పురస్కారం ఎప్పుడు ప్రకటిస్తారు చెప్పండి?